హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా గోచరిస్తుంది. దైవ అనుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. గృహంలో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. వృత్తి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారు ఆశించిన విధంగా అభివృద్ధి అనేది చెందుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో వాటిలో చేసుకున్న ఒప్పందాలు ఈరోజు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే కన్యారాశి వారు ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలలో ఎవరైతే పనిచేస్తున్నారో వారికి ప్రమోషన్స్ లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యార్థులకు విద్యా అభివృద్ధి అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక నూతన గృహయోగం కూడా కనబడుతుంది. ఇక విదేశాలలో ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే కన్యారాశి వారికి రోజు సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇంకా మంచి ధనయోగం కూడా ఉంది. సోదరులతో అనుకూలత అనేది కూడా కలుగుతుంది. అలాగే ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపార లాభం అనేది కనబడుతుంది. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక కన్యా రాశి వారికి ఆత్మీయుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. పోగొట్టుకున్న విలువైన వస్తువులను కానివ్వండి, డాక్యుమెంట్స్ను కానివ్వండి, ధనాన్ని కానివ్వండి తిరిగి పొందేంత మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు కన్యారాశి వారికి ప్రముఖులతో పరిచయాలు లబ్ధిని చేకూరుస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే ఈరోజు కుటుంబంతో అనుకూలత అనేది ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక కన్యారాశి వారికి అన్ని పనుల్లో విజయం అనేది లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దగ్గరగా వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. మిత్రుల నుండి ధనలాభం కూడా కలుగుతుంది. ఈరోజు కన్యారాశి వారికి అప్య అప్రయత్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థితి అనేది కల్పించబడుతుంది. పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి ఉత్సాహవంతంగా గడుస్తుంది. ముఖ్యంగా మహిళలకి సోదరుల నుండి ధనలాభం అనేది కనబడుతుంది. ఇక ఈ రోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు లేత నీలం, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కన్యారాశి వారు గురుగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.